అందరికీ నమస్కారం. ఇంతకుముందు నేను మీతోటి రెండు మూడు వీడియోస్లో మనవి చేసుకున్నాను. ఒక జ్యోతిష్కుడు చేసిన పనిని ఇంకొక జ్యోతిష్కుడు విమర్శించకూడదు. అది జ్యోతిష శాస్త్రంలో ఉన్న అతి ముఖ్యమైన నియమాల్లో ఒకటి. అయితే హేతుబద్ధమైన పరిశీలన మాత్రం చేయవచ్చు. ఇది కూడా నేను మీకు ఇంతకుముందు వీడియోస్లో మనవి చేసుకున్నాను. మనం హేతుబద్ధమైన పరిశీలన చేసి తన అభిప్రాయాన్ని వెల్లడించవచ్చు. కానీ అదే సమయంలో తన అభిప్రాయాన్ని ఆయన ఎవరి మీద రుద్దకూడదు. చెప్పడం వరకే జ్యోతిష్కుడి పని. ఫాలో అవ్వటం, ఫాలో అవ్వకపోవటం వినేవాళ్ళ పని. ఓకేనా? నా పద్ధతి కూడా అదే. ఇప్పుడు మనం మార్గశిర మాసంలో ఇచ్చిన పంచాంగాలలో ఇచ్చిన ముహూర్తాల హేతుబద్ధతని మనం ఒక్కసారి ఒక చిన్న పరిశీలన చేద్దాం. అవి నిజమా అబద్ధమా అనే చర్చకు నేను తావు ఇవ్వట్లేదు. అయితే ఇప్పుడు మనం ఫస్ట్ ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు ఒక గర్భధాన ముహూర్తం ఉన్నట్టుగా పంచాంగాల్లో ఇచ్చారు. ఓకేనా? అయితే అన్నీ ఏ ముహూర్తానికి కుదరవు, ఎక్కడో అక్కడ మనం ఎంతో కొంత కాంప్రమైజ్ అవ్వాలి. ఓకేనా? మరీ ఎక్కువగా కూడా కాంప్రమైజ్ అవ్వకూడదు. ఇంతకు ముందే నేను వీడియోలో మీ అందరికీ మనవి చేసుకున్నట్టు పంచాంగ శుద్ధి, లగ్న శుద్ధి, చంద్రశుద్ధి, తారాశుద్ధి, వింశోపక బలం ఇవన్నీ చూద్దాం ఒకసారి. ఈ ముహూర్తానికి ఇవన్నీ మ్యాచ్ అవుతున్నాయా లేవా? ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకి ఇచ్చిన గర్భధాన ముహూర్తానికి నేను ఇవన్నింటినీ పరిశీలించాను. ఇప్పుడు నేను మీకు చెప్పినవన్నింటినీ నేను మీకు పరిశీలించాను. పంచాంగ శుద్ధి ఉంది, లగ్న శుద్ధి ఉంది, ఓకే, ఆ రోజు చంద్రశుద్ధి కూడా ఉంది. ఓకే, అయితే ఇప్పుడు నాకు నా దృష్టిలో సరిగ్గా లేనిది ఏంటి అంటే ఆ రోజు వింశోపక బలం సరిగ్గా లేదు. ఓకే, వింశోపక బలం ఐదు కన్నా ఎక్కువ ఉండాలి, కానీ నాకు మైనస్ నాలుగు పాయింట్ ఐదు వింశోపక బలం వస్తుంది. ఇది నాకు ఇది నా అభిప్రాయం. ఓకే, కానీ అన్నీ కుదరవని చెప్పి నేను ముందరే మీతో మనవి చేసుకున్నట్టు మిగిలిన విషయాలన్నీ చంద్రశుద్ధి, తారాశుద్ధి మిగిలిన విషయాలు కూడా మీకు కుదిరితే కనుక మీరు నిరభ్యంతరంగా ఈ ముహూర్తం ముహూర్తం నుండి ప్రొసీడ్ అవ్వచ్చు. ఏమన్నా ఉంటే చెప్పండి, నా నెంబర్ స్క్రీన్ మీద ఉంది కదా. నమస్కారం.